నమస్తే, welcome to today news. మాజీ మంత్రి పొంగూరు నారాయణ తాను నెల్లూరులో గెలిచినట్లు కలలు కంటున్నారని, ఇక్కడ గెలవాలంటే డెబ్బై వేల మంది ముస్లిం మైనార్టీ ఓట్లు కీలకమని, అది తెలుసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నేత సమీర్ ఖాన్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని డిఆర్ ఉత్తమ్ హోటల్లో ఆదివారం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ మైనారిటీలకు అడుగడుగునా అవమానాలు చేస్తూ గొంతు కోస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు అండగా నిలిచి న్యాయం చేసిందన్నారు. డెబ్బై ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో నెల్లూరు నగరం నుంచి మొట్టమొదటిసారిగా ముస్లిం మైనార్టీకి నెల్లూరు నగర నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే దానిని ఓర్వలేకే అనేక మంది విమర్శలు చేస్తున్నారన్నారు. ఎంతకాలం తాము పల్లకి మోసే బోయలుగా ఉండాలని ఆయన ప్రశ్నించారు. మైనార్టీలకు సీటు ఇస్తే తానేదో గెలిచిపోయినట్లు నారాయణ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్లు గెలుస్తున్నామన్నట్లు చెబుతున్నాడని, చివరకు తాము పోరాడతామన్నారు. నెల్లూరులో నారాయణ గెలుస్తారో ముస్లిం మైనార్టీలు గెలుస్తారో సార్వత్రిక ఎన్నికల్లో తెలుస్తుందన్నారు. నెల్లూరు నగరంలో డెబ్బై వేల, రూరల్లో నలభై ఐదు వేల ఓట్లు ఉన్నాయని, గెలుపోటములు నిర్దేశించే శక్తి తమకే ఉందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లిం మైనార్టీలకు వందల కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందిస్తూ తెలుగుదేశం పార్టీ ముస్లింలకు ద్రోహం చేస్తుందన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు మంది మైనార్టీలకు టికెట్లు కేటాయిస్తే తెలుగుదేశం పార్టీ ఒకరికి మాత్రమే సీటు కేటాయించిందన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున అబ్దుల్ అజీజ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశలు పెట్టుకుని ఉంటే అతనికి అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా అబ్దుల్ అజీజ్ ను మేయర్ చేసిన ఘనత వైసీపీది అన్నారు. మైనార్టీలకు టీడీపీ ద్రోహం చేస్తుంటే వైసీపీ న్యాయం చేస్తుందన్నారు. నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సహకారంతో నెల్లూరులో అన్ని స్థానాల్లో వైసీపీ గెలుపొందడం ఖాయమన్నారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, అస్సలాము అలైకుం.
పైకెత్తు కొంచెం.
గత పది రోజుల ముందర కొన్ని సోషల్ మీడియాలో, అదేవిధంగా కొన్ని లోకల్ మీడియాలో నా మీద పార్టీ వదిలేసి వెళ్ళిపోతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొని నేను వదిలేసి తెలుగుదేశం పార్టీకి పోతాను, బీజేపీకి పోతాను, ఇంకో పార్టీకి పోతాను, ఇంకో పార్టీకి పోతానని రకరకాలుగా కాంగ్రెస్ పార్టీ సీట్ తెచ్చుకుంటాను, ఈ రకరకాలుగా నా మీద వస్తానే ఉన్నాయి. సరే, అది సోషల్ మీడియా కాబట్టి నేను నా నోట్తో రాజీనామా అని చెప్పలే. నా సభ్యత్వానికి నేను రాసి నా సభ్యత్వానికి నేను రాసి రాజీనామా అని నేను చెప్పలే. ఈరోజు నా కుటుంబ సభ్యులతో ఇక్కడ నెల్లూరులో ప్రముఖ వ్యక్తులు నాతో పాటు కూర్చున్నారు. సలీం భాయ్ కానివ్వండి, మా ఇండియా మోటార్ పార్ట్స్ మా మా పెదనాన్న కానివ్వండి, సలీం భాయ్ బాంబే ఏజెన్సీ కానివ్వండి, అంజద్ దాదా కానివ్వండి, ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం. పార్టీ మారేస్తా, పార్టీ మారేస్తా, పార్టీ మారేస్తా అని నా మీద విపిఆర్ గారితో వెళ్ళిపోతా, ఇంకోరితో వెళ్ళిపోతా, నారాయణ సార్తో రేపు నిన్న రాత్రియే మాట్లాడాను, ఆయన కాంపౌండ్ వాళ్ళు ఆయన బెడ్రూమ్లో పోయి మాట్లాడాను, నా మీద రకరకాలుగా మాట్లాడుతా వచ్చాడు. ఎందుకు మారాలబ్బా నేను జగనన్న పార్టీ ఎందుకు మారాలి? ఏ విధంగా ఎందుకు మారాలి అసలు? ఆయన అమ్మ ఒడికి పిల్లలకి చదువుతున్నాడనేసి మానేయాలా? చదివిస్తున్నాడని, లేదా పద్దెనిమిది వేలు మా పద్దెనిమిది వేలు మా ఆడపడుచులకి ఇస్తున్నాడని మానేయాలా? రెండు లక్షల ముప్పై వేల కోట్లు ప్రజలకి డైరెక్ట్ ఇస్తున్నాడని మానాలా? ఎందుకు పార్టీ మారాలి నేను? ఈరోజు రాష్ట్రంలో దామాషా ప్రకారంగా మైనారిటీ ముస్లింలకు సీట్లు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. కార్పొరేషన్ పదవులు ఇచ్చాడు, మేయర్లు ఇచ్చాడు, చైర్మన్లు ఇచ్చాడు, ఈరోజు ఎమ్మెల్యేలు కూడా ఇచ్చేసి మా గౌరవం పెంచుతున్నాడు. అటువంటి వ్యక్తిని నేను ఎందుకు పార్టీ వదిలేసి పోతానబ్బా? ఏంది ఇది? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, పార్టీ మారే ప్రసక్తే ఉండదు. ఈరోజు నిన్న నారాయణ సార్ చెప్పుకుని వస్తున్నారు, పదికి పది గెలుస్తాం, ఒక పార్లమెంట్ కూడా గెలుస్తాం. సార్ ఎలా గెలుస్తారు సార్? మీరు మర్సిడీస్ బెంజ్ వేసుకొని ఈరోజు ఫ్లైఓవర్ ఎక్కున్నది ఎక్కుతున్నారే, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టింది ఫ్లైఓవర్ అది. ఈరోజు పెన్నా బ్యారేజ్ ఉందే, రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి ఆయన తనయుడు ఫినిష్ చేశాడు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న చేసింది అది. ఈరోజు మీరు మైపాడు కాలువ మీద పోతున్నారే, అది ఆ రోడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసింది రోడ్డు అది. ఈరోజు బారాషహీద్ దర్గాలో ఒక దర్గాని పెంచడం కానీ, ఒక మినారా కట్టడం కానీ, దానికి ఆర్చులు కట్టి దాని అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టింది, వ్యక్తి పూజ కాదు అది. ఎందుకు పోవాలి పార్టీ మానేసి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ముస్లిం మైనారిటీకి నెల్లూరు సిటీలో సీట్ ఇచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి ఇచ్చారు. ఆయనకి ఇచ్చిన తర్వాత యాభై నాలుగు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నెల్లూరులో సిటీలో ఒక ముస్లిం క్యాండిడేట్కి ఇచ్చారు. ఈరోజు ఆయన అభివృద్ధి చేశాడంట. అభివృద్ధి చేసింది మాజీ మేయర్ నారాయణ సార్, మీరు కాదు.
ఈరోజు రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్లు అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఎటొస్తారు సార్ పది? రోడ్ల మీద రోడ్లు వేసేసి పగల కొట్టేసి డ్యామేజ్ పెట్టేశారు. షాదీ మంజిల్ మీరు పగల కొడితే జగన్మోహన్ రెడ్డి గారు షాదీ మంజిల్ కట్టించారు మమ్మల్ని. ఈరోజు ఎంతవరకు సమంజసం? మీరున్నారు కదా అని మాట్లాడేసి మా ముస్లిం సోదరులకి మాకు మాకు విడదీయాలనేసి మీరు డబ్బులు మొహం చూపించి విడదీయాలనేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు నారాయణ సార్. అదేవిధంగా ఈరోజు విపిఆర్ గారు రాజ్యసభ సభ్యులు, వివాహిత మనిషి, ఆయన ఒక పొలిటీషియన్ కాదు, he is a good business man. ఆయనకి ఆయనకి చెప్పేవాడు అంత కాదు, కానీ ఆయన నాకు వ్యక్తిగతంగా మంచి సన్నిహితులు కాబట్టి ఒక మీ ఫ్యాన్గా నేను చెప్తున్నాను సార్, వ్యక్తిగతం ఫ్యాన్గా మీ గుండెల్లో ఎప్పుడు జగనన్ననే ఉంటాడు సార్. మీరు సీఎంని కలవాలంటే ఈ ఇండియాలోనే పది మందిలో మీరు వితౌట్ అపాయింట్మెంట్ కలుస్తారు సార్. మీరు వితౌట్ అపాయింట్మెంట్ గా కలుస్తారు జగన్మోహన్ రెడ్డి. అదే కానీ చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే బీదా రవిచంద్ర గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, నారాయణ సార్, మేయర్ అజీజ్ మాజీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, లాస్ట్ లో టీడీ జనార్దన్, వీళ్ళందరి గేట్లు దాటి మీరు కలుస్తారు సార్. మీరు పెద్ద మనసుతో ఒకసారి ఆలోచించుకోండి. మీరు రాజీనామా చేశారు, కానీ ఇప్పుడు కూడా మీ మీద మాకు ప్రేమ ఉంది. ఈరోజు మీరు చేసిన నిర్ణయం మీరు ఆలోచిస్తారనేసి మాకు ఇప్పుడు కూడా ఉంది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక మైనారిటీని మబ్బజెప్పి సీట్ ఇస్తామని, ఎంపీ సీట్ ఇస్తామని, ఆ సీట్ ఇస్తామని, ఈ సీట్ ఇస్తామని తీసుకోపోయి రూరల్లో ఒక రెడ్డి గారిని పెట్టి ఒక మైనారిటీకి వెన్నుపోటు పొడిచిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెడ్డి పెద్దారెడ్డి గారిని దూరం పెట్టి ఒక మైనారిటీ ముస్లిం ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అటువంటి పరిస్థితిలో ఉన్నాయి. చేసింది అభివృద్ధి అజీజ్ అయితే నారాయణ సార్ నేను చెప్పు, నేను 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 ఏం సార్ ఇది? ఏం చేశారు? రోడ్ల మీద రోడ్లు వేశారు, దానికి మధ్యలో మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని పగలగొట్టారు. మళ్ళా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి చేసింది. అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు పట్టుకొని మాకు ఏదో ఒకటి చేయండి అని. ఏందండి ఇది? తెలుగుదేశం పార్టీలకి అంత చులకన ముస్లింలు అంటే? తెలుగుదేశం పార్టీకి అంత చులకన. ఒక ఉండే ముస్లిం క్యాండిడేట్కే మీరు ఏమి ఇవ్వకపోతే మీకు ఎట్టా ఓట్లు వేస్తారనేసి అనుకున్నారు సార్. మీరు ఎట్టా ఎట్టు ఓట్లు వేసుకుంటారన్నారు. రూరల్లో ఓటు బ్యాంకుకు వాడుకుంటున్నారు మా ముస్లింలకి. ఎన్నో ఎన్ని రోజులు ఇంకా మేము గమ్మున ఉండాలి? ఎన్ని రోజులు మేము మా గొంతు తో మేము మాట్లాడకూడదు? ఏడు సీట్లు ఇచ్చాడు మా జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. నిన్న తొంభై నాలుగు చేశారు. మీ అమ్మ బడా ఒక సీటా ఏంది ఇదా? ఇదేంది ఇది? రెడ్ బుక్ గిడిగిడిడ మునుగుతున్నావా ఇక్కడ లోకేష్ బాబు? ఏంది ఇది? మంచి పద్ధతి కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఏడుకి ఏడు కొత్త జిల్లాలో ఒక కొత్త పార్లమెంట్ అభ్యర్థి వస్తే కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము ఇస్తాం. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు ఒక పెద్ద తలకాయ ఉంది. మాకు నెల్లూరులో పెద్ద తలకాయ ఉంది, అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారితో ఈ రెండు రూరల్ సిటీ గెలిపించుకుంటాం. మా గొంతు ఓపెన్ చేస్తాం. ప్రతి ఒక్క ప్రశ్నలకి మీకు జవాబు చెప్పాలి ఖచ్చితంగా. నారాయణ సార్, రాబోయే రోజుల్లో మీ మీద నా నా మీ మీద ఉంటది దాడి. మీరు ఏం చేశారు మాకు చెప్పాలి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మేము చూపిస్తాం అంటే చెప్తారండి. ఏందయ్యా అంత చులకన ముస్లింలు అంటే? ఏమా డెబ్బై నాలుగు సంవత్సరాలు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఒక రెడ్డి గారికి ఒక బీసీ గారికి మనం చేయలే? చేసావా లేదా? అరవై వేల ఓట్లు మాకు సిటీలో ఉన్నాయి, నలభై నలభై ఎనిమిది ఓట్లు మాకు రూరల్లో ఉన్నాయి. మేము ఎప్పుడు ఓట్లు వేసుకోవాల్సిందేనా? మాకు ఎమ్మెల్యేలు చేయరా? మాకు మేయర్లు చేయరా? మాకు చైర్మన్లు వద్దా? ఈరోజు రాష్ట్రంలో ఎనభై సీట్లు ముఖ్యమంత్రిని డిసైడ్ చేస్తుంది. ఎనభై సీట్లు పదహారు ఎంపీ కాన్స్టిట్యున్సీకి మా ముస్లింలు డిసైడ్ చేస్తారు. ఎంపీలు అవ్వాలన్నా కానీ ఎమ్మెల్యేలు అవ్వాలన్నా కానీ ఏ మాకు ఒక్క సీట్ ఇస్తే మైనారిటీని మీరు తట్టుకోలేరా? ఇంత ఘోరమా? ఇంత అవమానమా? ఎంతవరకు కరెక్ట్ ఇది? ఉండే వాళ్ళకు కూడా మీరు బాగా చూసుకోకపోతే ఎందుకు? ఒక్కగాని ఒక మైనారిటీ నాయకుడు ఉన్నాడు అజీజ్ భాయ్, వాళ్ళకి ఎంపీ ఇస్తాననేసి వెన్నుపోటు పుడిచారు, ఎమ్మెల్యే ఇస్తానని వెన్నుపోటు పుడిచారు. మబ్బ చేసేసి పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి యాభై నాలుగు సంవత్సరాలు తీసుకోబట్టి ఆయన మొబ్బ పెట్టేసి ఆయన ఆయన జీవితం సర్వనాశనం చేసేసిన ఘనత ఈ చంద్రబాబు నాయుడుది, ఈ నారాయణ సార్ది.
ఎందైనా ఇది మానవత్వం ఉండాలి. ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు నారాయణ సారు, ఆయన పక్కన ఉండేలో వాళ్ళు మసీదులకి డబ్బులు ఇచ్చేస్తామంట, మైనారిటీని కొనుక్కుంటారంట. అంత చులకనగా ఉన్నాం మేమా ముస్లింలు అంటే? అంత చులకననా మేము ఉంటే? మాకు పది రూపాయలు ఇచ్చేస్తే మేము మీ పక్కన భజన కొట్టాలా? సరే జై జై సార్ అని. ఏం సార్ ఇది పద్ధతి కాదు. మీరు ఒకవేళ నిజంగా చేయాలనుకుంటే చెయ్యండి, అనౌన్స్ చేయండి ఆయనకి ఏదైనా ఇస్తారని. మేము కూడా జమాతుల వారీగా మాట్లాడుకుంటాం, మేము కూడా సరే మీతోనే వస్తాం. వెన్నుపోటు పుడిచే ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారిది. ఈయన మా ముస్లింలకి బాగా చేస్తాడంట, మళ్ళీ ఆయనకి మేము ఓట్లు వేయాలంట. ఎందుకు వేయాలండి? ఈరోజు భారతదేశంలో there is only one party, Y S Jaganmohan Reddy party. ఆ ఒక్క పార్టీ ముస్లింలకి గౌరవం ఇస్తుంది, తల ఎత్తుకొని తిరిగేలా ధైర్యం ఇస్తుంది. భారతదేశంలో ఏ పార్టీ కూడా రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఎవరు ఇయ్యలేదు. అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేయాలి చేస్తుండే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈయనంట పద్దెనిమిది వందలు నెల పదిహేను వందలు రోజు ఆడ నెలకి ఆడవాళ్ళకి ఇస్తారంట, ఆయన సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తాడంట. మా మేనిఫెస్టో వస్తుంది, జగన్ అన్న ఇస్తాడు, దానికి బట్టి మీరు ఇవ్వండి. అందుకని ఇది మంచి పద్ధతి కాదు. నెల్లూరుకి ఒక మైనారిటీకి సీట్ ఇచ్చారు. రూరల్లో మేము గెలిపించుకున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో సిటీలో కూడా మైనారిటీ నాయకుడిని గెలిపించుకుంటాం, పార్లమెంట్లో కూడా గెలిపించుకుంటాం, ప్రతాప్ రెడ్డి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని గెలిపించుకుంటాం, మేకపాటి విక్రమన్నాన్ని గెలిపించుకుంటాం, ఉదయగిరి కూడా గెలిపించుకుంటాం, ప్రసన్న కుమార్ రెడ్డి అన్నాన్ని గెలిపించుకుంటాం, అందరినీ గెలిపించుకుంటాం. ఈయన చెప్తున్నారు నారాయణ సార్ పదికి పది గెలుస్తాం, ఒక పార్లమెంట్ గెలుస్తాం అంటే ఎన్నిసార్లు గెలిచేది? పథకాలు ఇచ్చున్నాడు సార్ జగనన్న డైరెక్ట్. ముస్లింలు అందరూ సార్ జిల్లాలో ఏడుకి ఏడు రావాలంటే, పదికి పది రావాలంటే, ఒక పార్లమెంట్ రావాలంటే మా ఓట్లు సార్ నిర్ణయించేది. మర్చిపోతున్నారు మీరు. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇరవై వేల నుంచి డెబ్బై వేల ఓట్లు ఉన్నాయి. పది కాన్స్టిట్యున్సీలో కావలిలో ముప్పై ఉన్నాయి, కోవూరులో ఇరవై ఐదు ఉన్నాయి, ఉదయగిరిలో అరవై ఉన్నాయి, ఆత్మకూరులో ముప్పై ఐదు ఉన్నాయి, నెల్లూరు సిటీలో అరవై ఉంది, నెల్లూరు రూరల్లో యాభై వేలు ఉన్నాయి. ఎవరు సార్ నిర్ణయించేది? మేము సార్ నిర్ణయించేది. మాకు గౌరవం ఇస్తే మేము మీ నెత్తిన మీద కూర్చొని పెట్టుకుని పోతాం, మాకు గౌరవం ఇవ్వకపోతే మిమ్మల్ని ఓట్లు వేయం.
ఇంకా నా వాయిస్ నిలబడుతుంది. పది రోజుల నుంచి అబ్బా మైనారిటీ తడిగుడ్డ వేసుకుని పడుకున్నానంట నారాయణ సార్. నేను పడుకుని ఇస్తాను సార్ మీకు, తడిగుడ్డ వేసుకుంటారు అంటే ముస్లింకి ఇస్తే తడిగుడ్డ వేసుకుని పడుకుంటారంట. నేనే గెలిచేశానని అనౌన్స్మెంట్లు. చూద్దాం, పోటీ ఉంటుంది కదా. దేవుడు ఒక నాయకుడికి నుంచి నరసరావుపేటకు పంపిస్తే ఇంకో నాయకుడు ఉన్నాడు కదా, చెప్తాం, మాట్లాడతాం హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు ఏ పార్టీ హక్కులు కల్పిస్తుందో, మాకు గౌరవం ఇస్తుందో ఆ పార్టీతోనే మేము ఉండబోతాం. This is final. మేము ఇస్లాంని నమ్ముకునే వాళ్ళం. ఒకడు బెదిరిస్తే బెదిరేవాడిని కాదు నేను. ఈ గుండె ధైర్యం జగనన్న ఇచ్చింది ధైర్యం ఇది. రాజకీయాల్లో గుండె ధైర్యం ఉండాలి, అది మాకుంది. మేము తెగిస్తాం. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మైనారిటీ నాయకుడిని గెలిపించుకుంటాం. అదే విధంగా ఏడుకి కొత్త జిల్లా ఏడుకి ఏడు గెలుస్తాం, ఒక పార్లమెంట్ కూడా గెలుస్తాం అనేసి చెప్పదలుచుకుంటూ, దయచేసి అన్న, గతంలో మేము మేము ఎటువంటి వాళ్ళంటే రంజాన్ వస్తే మీ మీడియా మిత్రులందరికీ మేము బిర్యానీలు పంపిస్తాం. మా ముస్లింలు ఉండేది ఏంటంటే మా గుండె, మా మమ్మల్ని మీరు ప్రేమ ఆప్యాయత చూపిస్తే, మేము రాగంతా మీరు చూపిస్తే సముద్రం లాంటి ప్రేమ మేమందరం చూపిస్తాం. అది మా గుండె అండి. మేము ఎప్పుడు కూడా వేరే వేరే చేయలేదండి. స్టోన్ హాస్పిటల్లో చాలా మంది ఫ్రెండ్స్ మనకు ఉండారు, పప్పుల వీధిలో ఉండారు, మార్వాడీలు ఉండారు. ఎక్కడ కూడా మమ్మల్ని సపరేట్గా చేయలేదు వాళ్ళు. ఈరోజు దసరా వస్తే, దీపావళి వస్తే మాకు వాళ్ళు స్వీట్ డబ్బులు పంపిస్తారు. ఈరోజు మనం బక్రీద్ కానీ రంజాన్ కానీ వస్తే మేము వాళ్ళకి బిర్యానీ పంపిస్తాం. వెజిటేరియన్ అయితే వెజిటేరియన్ కుక్ చేసి బిర్యానీ పంపిస్తాం. ఇదండి మన మనస్తత్వం. దయచేసి డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత మాకు ఒక అవకాశం వచ్చింది ఒక మైనారిటీ నాయకుడు. అదేవిధంగా ఇచ్చారు కాబట్టి జిల్లాలో మొత్తం మా ముస్లిం వాళ్ళకి ప్రతి ఒక్కరు కోరుతున్నాం, మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డికి సీఎం చేసుకోకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం అడిగేవాడు ఉండడు. ఒక్క మంత్రి పదవి ఇలా చంద్రబాబు నాయుడు అప్పుడు ఆ పార్టీలో నేను ఐదు సంవత్సరాల ముందరుండే, ఒక్క గాని ఒక మంత్రి ఏదో అమర్ ఎవరు ఆయన ఇంకో రెడ్డికి ఇచ్చేసి మైనారిటీ హజ్కి ఎంతమంది పోవాలి, ఉమ్రాలకి ఎంతమంది పోతారు, మా మైనారిటీ వక్ఫ్ ఆస్తులు ఎవరు చూసుకుంటారండి? ఒక రెడ్డి క్యాండిడేట్ చూసుకుంటారా, ఒక ముస్లిం క్యాండిడేట్ చూసుకుంటారా? ఒక్క మంత్రి పదవి ఇలా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళా వీళ్ళకి మన ఓట్లు కావాలంట. ఎంతవరకు కరెక్ట్ ఇది? దయచేసి మాతో ఆడుకోబాకండి.
ఖచ్చితంగా మేము బుద్ధి చెప్తాం. జిల్లాలో నేను ప్రతి చోట తిరుగుతా, నా వాయిస్ ఎత్తుతా, ఖచ్చితంగా మా వాళ్ళని మేము గెలిపించుకుంటాం. మేయర్ని ఎట్టా గెలిపించుకున్నావో మైనారిటీ నాయకుడిని మేము గెలిపించుకుంటామని చెప్పేసి మీ అందరు మీడియా ద్వారా ఇక్కడికి వచ్చిన నా బంధువులకి, మిత్రులకి, నా స్నేహితులకి ప్రతి ఒక్కటి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలుపు. వైఎస్ జగనన్నకి Nellore parliament member rural incharge Adala Prabhakar Reddy గారికి, ఇతర జిల్లా ఎమ్మెల్యేల గారికి, ముఖ్యంగా నెల్లూరు శాసనసభ్యులు మన అనిల్ కుమార్ యాదవ్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఒక ముస్లింకి మైనారిటీకి ఒక సీట్ తెచ్చాడు కాబట్టి, ఆయన ఇప్పించారు కాబట్టి ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జగన్ అన్నకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.